హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్గా మనం చికెన్ని మంచిగా ఫ్రెష్గా కడుక్కోవాలి. కడుక్కున్న చికెన్ని ఒక బౌల్లో తీసుకొని దాంట్లో మనం కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం సాల్టు, కొంచెం ఆయిల్, కొంచెం అదే దానికి తగినంత పెరుగు అనేది తీసుకొని బాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి దాన్ని మనం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ గ్రేవీ అంతా అనేది ముక్కకి బాగా పడుతుంది అన్నమాట. బాగా మిక్స్ చేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో. సో ఇప్పుడు దీన్ని మనం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది ఫ్రిడ్జ్లో పెడతాము. ఇప్పుడు మనకి చికెన్కి కావాల్సిన పదార్థాలు వచ్చి కొంచెం ఆనియన్స్, కొంచెం టమోటా, కొంచెం పచ్చిమిర్చి కావాలన్నమాట. తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని, ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఉండాలి. వెయిట్ చేద్దాం ఆయిల్ హీట్ అయ్యేంత వరకు. తర్వాత మనం ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడి వేడెక్కిన తర్వాత ఆనియన్స్ మొత్తం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అవి కొంచెం కలర్ అంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత మనం అనేది కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి, టమోటాస్ అవి మళ్ళీ యాడ్ చేసుకుంటాం. మళ్ళీ కాసేపు మంచిగా మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ వదిలేస్తే మంచి గ్రేవీ లాగా అనేది తయారవుతుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, టమోటాస్ వేసాను. టమోటా వేసేసి బాగా మిక్స్ చేయాలి. మళ్ళీ మిక్స్ చేసి మూత పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు టమోటాస్, పచ్చిమిర్చి కూడా బాగా వేగాయి. సో చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో, మంచిగా కలర్ఫుల్గా ఉంది. సో దీనికి ఇప్పుడు మనం
ఇప్పుడు ఆనియన్ పేస్ట్ అనేది యాడ్ చేస్తాము. రెండు లేదా మూడు స్పూన్ల ఆనియన్ పేస్ట్ అనేది యాడ్ చేసి మంచిగా ఫ్రై మళ్ళీ తిప్పుకోవాలన్నమాట. మంచిగా తిప్పేసి అంటే ఆనియన్ ఆనియన్ పేస్ట్ అనేది పచ్చిగా ఉంది కదా, సో కొంచెం ఫ్రై అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు అనేది ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఫ్రై చేసుకున్న తర్వాత.
బాగా ఫ్రై అయ్యాక మళ్ళీ కొంచెం పసుపు, కొంచెం కారం అనేది యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటాం. కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే మనం స్టార్టింగ్లో చికెన్లో యాడ్ చేసాం కదా పసుపు, కారం, పెరుగు అవన్నీ. సో ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తర్వాత మనం ఫస్ట్గానే మిక్స్ చేసుకున్నటువంటి చికెన్ని నీట్గా ఆ బౌల్లో వేసుకొని బాగా మనం తిప్పుకోవాలి. ఆ కింద గ్రేవీ అంతా అనేది ముక్కలకు బాగా కలిసేటట్టు తిప్పుకోవాలి. బాగా తిప్పుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచామనుకో మంచిగా మొత్తం ఆ గ్రేవీ అనేది ముక్కలకు పడుతుంది. తర్వాత నేను దీంట్లో క్లిప్ అనేది యాడ్ చేయలేదు. ఆ చికెన్కి తగినంత వాటర్ పోసుకొని మనకి గ్రేవీ కావాలంటే గ్రేవీ లాగా, లేదంటే ఫ్రైకి అయితే ఇలాగుంటే సరిపోతుంది. సో మేము నాకు గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం నేను వాటర్ యాడ్ చేసుకున్నాను, దీంట్లో మీకు కనిపించదు. తర్వాత అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే మంచిగా మనకి ఇలా కనిపిస్తుంది. చూడ చూడండి ఎలా కనిపిస్తుంది. తర్వాత నేను ఫస్ట్గా ప్రిపేర్ చేసుకున్నటువంటి ధనియాల పొడి, తర్వాత చికెన్ మసాలా అనేది యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై మంచిగా తిప్పుకుంటే స్మెల్ సూపర్ ఉంటుంది. మోస్ట్లీ హోమ్ మేడ్ మసాలా అనేది ప్రిఫర్ చేయండి, మనకి హెల్త్ పరంగా కానీ టేస్ట్ పరంగా కానీ మంచిగా ఉంటుంది. తర్వాత కొత్తిమీర తీసుకొని మంచిగా కడుక్కొని మనం కట్ చేసుకొని పైన వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది అలా మూత పెడితే అయిపోతుంది మన చికెన్.